బొల్లాపల్లి మండలం దాహార్తి తీర్చడం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవీ ఆంజనేయులు తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య తాను తలపెట్టిన అభివృద్ధి యజ్ఞానికి రెండు వేల పంతొమ్మిదిలో విఘాతం రాకపోయి ఉంటే ఈ పార్టీకి ఆ పని పూర్తయ్యేదని తెలియజేశారు. ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను వివరించడంతో పాటు తెలుగుదేశం అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. స్థానికుల సమస్యలను తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ వైకాపా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు నిర్లక్ష్యం కారణంగా బొల్లాపల్లి మండలం వాసుల కష్టాలు పట్టించుకునే నాదుడే లేకపోయారని అన్నారు. మరీ ముఖ్యంగా అడ్డగోలు పన్నులు, ఆకాశానంటిన అన్నిటి ధరలతో వైసీపీ ప్రభుత్వంలో సామాన్యులు బతికే వీలు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నప్పుడు ప్రతి దళిత వాడలో, ప్రతి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేపించా, ఇరవై ఎనిమిది వేల మందికి మరుగుదొడ్లు ఇప్పించా, పన్నెండు వేల మంది పేదవాడికి ఇల్లు ఇచ్చా ప్రభుత్వం ద్వారా. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇప్పించా, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించా, కంటి ఆపరేషన్లు చేపించా. పేదల కోసం పేదల కోసం సేవ చేయమని మరి చంద్రబాబు గారు నాకు బాధ్యత అప్పచెప్పారు. తప్పనిసరిగా పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడ జీవి ఆంజనేయులు అండగా ఉంటాడని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఐదు సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు ఎవరికన్నా ఎస్సీ కార్పొరేషన్లో ఒక లోన్ ఇప్పించాడా? సబ్సిడీ లోను, ఒక గేదెల లోను కానీ, ఒక గొర్రెల లోను కానీ ఎవరికన్నా ఇచ్చాడా? పోనీ క్రిస్మస్ కానుక ఇచ్చారమ్మా? చంద్రబాబు గారి టైంలో ఇచ్చారు, చంద్రబాబు గారు ఇచ్చారు, సంక్రాంతి గారికి ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి ఇవ్వలేదు. అలాగే అమ్మ చిన్నపిల్లలకి అమ్మఒడి అని ఒక్కరికి ఇస్తున్నారు, చిన్న పిల్లలకి అమ్మఒడి అని ఒక్కరికి ఇస్తున్నారు. కానీ చంద్రబాబు గారు తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇవ్వబోతున్నారు. పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే పదిహేను వేలు చొప్పున నలభై ఐదు వేలు తల్లి అకౌంట్లో వేస్తారు. తల్లికి వందనం స్కీములు ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇప్పిస్తారు, అభివృద్ధికి బాటలేస్తారు, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాము, పూర్తి చేస్తామని నేను మనం చేస్తున్నా. సమస్య చాలా ఎక్కువ ఉంది. బొల్లా బ్రహ్మనాయుడు ఏమీ చేయలేదు కాబట్టి మీకు నేను హామీ ఇస్తున్నా. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేస్తా. శ్మశానానికి వెళ్ళే దారి సరిగా లేదు, ఆ శ్మశానానికి బాట నేను వేపిస్తాను. రేపు రానున్న తెలుగుదేశం ప్రభుత్వం నూట యాభై సీట్లతో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలాగే శ్మశానానికి దారి వేయటమే కాకుండా చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దాం శ్మశానం. అలాగే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్లు చంద్రబాబు గారు ప్రకటించారు. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. నెలకి నాలుగు వేలు మీ అందరికీ ఇస్తారని మనం చేస్తున్నాం. మన ఊళ్ళో రేపు రెండు వందల మందికి రెండు వందల మంది.